నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం తిరుపతి రూరల్ మండలం చంద్రగిరి నియోజకవర్గంలో ఈ రోజు ఆంజనేయ స్వామి గుడిని స్వాధీనం చేసుకోవాలని కొంతమంది రావడం జరిగింది. ఆ స్వాధీనం చేసుకోవాలని వచ్చినటువంటి వారితో పాటు ఒక బ్లాక్ ఎక్స్వి సెవెన్ హండ్రెడ్లో T T D employees union something employees ఏదో ఉంది, ప్రెసిడెంట్ అంటూ దాని మీద రాసింది. ఆ వెహికల్లో వచ్చినటువంటి వ్యక్తి అక్కడ ఆ గుడిని పర్యవేక్షిస్తూ దాని యొక్క మంచి చెడులు చూస్తున్నటువంటి ఒక వ్యక్తి మీద కానిస్టేబుల్ ఉండంగా, సీసీ కెమెరాలు ఉండంగా కూడా తన మీద చేయి చేసుకున్నాడు అని అంటే వీళ్ళు ఎంత దృఢ నిశ్చయంతో వచ్చారు చూడండి. ఈ గుడి ఈ మధ్య కట్టిన గుడి కాదు, వంద సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి గుడి ఈ గుడి. ఈ గుడి ఎలా ఏర్పడిందంటే పంతొమ్మిది వందల ముప్పైలో మన వేదాంతపురం ఆ పంచాయతీ గ్రామ పంచాయతీ తనపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి విగ్రహం ఒకటి స్వయంభుగా దొరకడం జరిగింది. దానిని మన అవిలాల నాదముని నాదముని గారు ఆ గుడిని కట్టడం కోసం వారి యొక్క స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఆ స్థలం ఆ స్థలంలో వెలిసినటువంటి ఆ గుడి ఆ నాదముని గారి యొక్క కుమారులు ఏం చేశారంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆచార్య వినోబావే భూదాన యజ్ఞ బోర్డుకి వీరు దానపత్రంగా ఇచ్చేసే ఇవ్వడం జరిగింది. దీనిని ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆ రాజపత్రం ద్వారా ఆ భూదాన్ ట్రస్ట్కి నిర్ధారించడం జరిగింది ఆ గుడిని. తర్వాత ఈ భూదాన్ ట్రస్ట్ వారు ఏం చేశారంటే ఈ భూమి మొత్తాన్ని ఆ గుడిని మెయింటైన్ చేయడం కోసం అయోధ్య రామ జన్మభూమి నిర్మాణ మందిర్ నిర్మాణ్ న్యాస్ అనే ట్రస్ట్కి ఈ భూ ఈ భూమిని దీంతో పాటు గుడిని వారికి ఇవ్వడం జరిగింది, ఈ దీన్ని మెయింటైన్ చేయాలని. అప్పటి నుంచి అయోధ్య రామ జన్మభూమి మందిర్ నిర్మాణ న్యాస్ ట్రస్ట్ వారే దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి సభ్యులు వారు ఈ గుడిని పర్యవేక్షిస్తూ ఉంటే ఈ రోజున వారిపైన వీరు దాడి చేయడం చాలా బాధాకరమైన విషయం. వంద సంవత్సరాల పైగా స్వయంభుగా వెలిసినటువంటి ఈ ఆంజనేయ స్వామి గుడిని, స్వయంభుగా వెలిసినటువంటి ఈ గుడి యొక్క బాగోగులు చూస్తున్నటువంటి ఈ వ్యక్తి మీద ఆ టీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ అంటూ కలిగినటువంటి బోర్డు, నేమ్ ప్లేట్ కలిగినటువంటి బోర్డులో వచ్చినటువంటి వ్యక్తి చేయి చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. తర్వాత వచ్చినటువంటి సిఐ గారు వీరందరినీ సర్ది చెప్పి అందరినీ వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. మాట్లాడారు, అధికారులతో మాట్లాడే ఎవరితో మాట్లాడారో తెలియదు కానీ ఇక్కడ ఎవరు ఉండకూడదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. ఎవరైతే ఈ గుడికి స్వామీజీ ఉన్నారో ఆ స్వామీజీ వచ్చిన తర్వాత వారితో మాట్లాడి దీనికి సరైన న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ఈ విధంగా గుడులు గుడులు సంబంధించినటువంటి ఆస్తులపైకి వాటిని స్వాధీనం చేసుకోవడానికి ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతోంది. గతంలో మనం చూసాం, వారాహి అమ్మవారి గుడి తిరుచానూరు, ఇదే చంద్రగిరి నియోజకవర్గానికి చెందినటువంటి ప్రాంతంలో వారాహి అమ్మవారి గుడిని ధ్వంసం చేసి విగ్రహాలను నే విగ్రహాలను ధ్వంసం చేసి గుడిని నేలమట్టం చేసేశారు. తర్వాత వెంటనే రెండు రోజుల్లో మన నాగాలమ్మ గుడిని అదే విధంగా ధ్వంసం చేశారు. కాకపోతే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దీనిపైన చొరవ తీసుకొని ఆ గుడిని అదే ప్లేస్ లో ఎవరైతే కూల్చారో వాళ్ళకి కట్టించాలి నెల లోపల అని చెప్పడం చెప్పడం కూడా జరిగింది. దాని తర్వాత ఎంతవరకు మన వారాహి అమ్మవారి గుడి అయితే దానికి అనుమతులు లేకుండా అడ్డుకున్నారు కొంతమంది దుష్ట శక్తులు. ఆ ఏ విధంగా అడ్డుకున్నారో తెలియదు కానీ వారాహి అమ్మవారికి గుడి మాత్రం అది ప్రభుత్వ స్థలంలో ఉన్న దానికి అధికారాలు రాలేదు గుడి కట్టుకోవడానికి. తర్వాత కోర్టుకు వెళ్ళి అక్కడి నుంచి నవరాత్రులు చేసుకోవడానికి అనుమతులు తెచ్చుకున్నారు. నవరాత్రులు పూర్తయ్యాయి. వెంటనే ఇప్పుడు ఈ గుడి ఏదైతే నాలుగు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు ఆంజనేయ స్వామి గుడి ఉందో ఈ గుడి స్థలం పైన కనబడింది. ఆల్రెడీ భూదాన్ ట్రస్ట్కి ఇచ్చేసినటువంటి కుటుంబం నుంచి మేము వారసులం, మేము మనవడిని, ఈ గుడిని మేమే మెయింటైన్ చేస్తామంటూ రావడం, వారికి అండగా వీరు వచ్చి దౌర్జన్యం చేయడం చాలా బాధాకరమైన విషయం. దయచేసి గౌరవ ప్రభుత్వ అధికారులు కలెక్టర్ గారిని వేడుకుంటున్నా, ఇది భూదాన్ ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటిది. అయోధ్య రామ మందిరం నిర్మాణ న్యాస్ ట్రస్ట్ ఏదైతే ఉందో దానికి చెందినటువంటిది కాబట్టి దీన్ని కాపాడాలని, దీన్ని కావలసినటువంటి ఫెసిలిటీస్ కల్పించి ఈ గుడిని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలని, ఇక్కడ మళ్ళీ పూజలు నిత్యం పూజలు జరిగే విధంగా, అదే విధంగా గోశాల ఏదైతే ఉందో ఆ గోశాలలో కూడా ఇంకా అభివృద్ధి చెందించే విధంగా ప్రయత్నం చేయాలని గౌరవ కలెక్టర్ గారిని కూడా నేను వేడుకుంటున్నా. దయచేసి గుడుల జోలికి ఎవరైనా వచ్చినా కానీ కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ప్రభుత్వం ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్న ప్రభుత్వాన్ని. ఈ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం, సనాతన ధర్మ రక్షణ కోసం పోరాడడానికి ప్రతి హిందువు కదం తొక్కి ముందుకు రావాలి. లేదంటే ఎన్నో గుడులు నాశనమయ్యే అవకాశం ఉంది. మన ధర్మాన్ని, మన గుడుల్ని మనమే కాపాడుకోవాలి. తిరుమల తిరుపతి పవిత్రతను కూడా మనమే కాపాడుకోవాలి. అయ్యా, నేను టీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడుగుతున్నా, మీరైతే రాలేదు, మీ వెహికల్ని ఈ విధంగా ఆ తీసుకొచ్చి మీకు చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తించారు కాబట్టి దయచేసి వారిపైన మీరు ఇలాంటి తప్పిదాలు మళ్ళీ జరగకుండా ఆ ప్రెసిడెంట్ గారిని నేను కోరుతున్నా, ఇలాంటి తప్పిదం మళ్ళీ జరగకుండా చూడాలని కోరుతున్నా. మీకు చెడ్డ పేరు వస్తుంది. మీ వెహికల్ తీసుకొని వచ్చి ఇలా గుడిని ఆక్రమించడం కోసం గుడిని ఆ పర్యవేక్షిస్తున్న వారి మీద చేయి చేసుకోవడం చాలా బాధాకరం. మీకు సీసీటీవీ ఫుటేజ్లో కూడా కనపడి ఉంటుంది, క్లియర్ గా చూసింటారు. గుడుల రక్షణ, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను కాపాడుకోవడం హిందువులుగా మన బాధ్యత, మన ధర్మం. దీనికై పోరాడదాం, ముందుకు సాగుదాం. హిందూ బంధువులమై శ్రీరాముని సేవకులమై మనం కదలి వద్దాం. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, గోవిందా గోవిందా.